Welcome to RK properties Vijayawada. ఈరోజు ఒక సింగిల్ బెడ్రూమ్ ప్లాట్ అయితే మనకు సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ వచ్చేసి శివాలయం కొండ అనమాట, యనమలకుదురు. మనకి ఈ కొండకాడ నుంచి ఎగ్జాక్ట్గా 600 మీటర్స్ ఉంటుందండి. ఇది చుట్టూ సరౌండింగ్ అనమాట. అలాగే సిమెంట్ రోడ్డు. ఇది అవనిగడ్డ కరకట్ట బైపాస్ అనమాట. ఇది ఫ్లోర్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లోని ఫ్లాట్ అండి. ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్. ఇది టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి 550 వస్తుందండి. ఓన్లీ బైక్ పార్కింగే. ఈ ప్లాట్కి ప్లాన్ ఉంది, అలాగే వుడ్ వర్క్ ఉంది. మీకు బ్యాంక్ కూడా లోన్ వస్తుందండి. మనకి ఎగ్జాక్ట్గా ఒక 100 మీటర్స్ ఉంటుందండి బస్ కానీ ఆటో సర్వీస్ కానీ. అలాగే బెంజ్ సర్కిల్కి వచ్చేసి ఒక 3 km వస్తుందండి. అలాగే పటమట వచ్చేసి 2.5 km వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి 17లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక రేటు కూడా మాట్లాడుకోవచ్చు. ప్లాట్ అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ పైన కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది.